2024లో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన మూడు రాశులు ఇవే. లేకుంటే ప్రాణాలు పోయే ప్రమాదముంది. మరి ఆ మూడు రాశుల వారికి అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? అసలు ఈ రాశుల వారు ఎందుకు అత్యంత జాగ్రత్తగా ఉండాలి? ఈ విషయాలన్నీ సవివరంగా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి పూర్తిగా మీరు అర్థం చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. గ్రహాల గమనానికి ప్రత్యేక ప్రాధాన్యత అనేది మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఉంది. గ్రహాల కదలికలు ప్రతి ఒక్క వ్యక్తి జీవితం పైన చాలా ప్రభావాన్ని చూపిస్తాయనే చెప్పుకోవచ్చు. ఈ పరిస్థితుల్లో మరికొద్ది రోజుల్లో ఈ యొక్క 2024వ సంవత్సరంలో ఒక మూడు రాసుల వారికి చాలా వరకు కూడా ప్రమాదాలనేవి పొంచి ఉన్నాయి. ప్రస్తుతం శని గ్రహం తన స్థానాన్ని మారడం లేదు. ప్రస్తుతం తన సొంత రాశి అయిన కుంభరాశిలోనే వచ్చే ఏడాది 2025 మార్చి 29 వరకు కూడా నివాసం ఉండడం జరుగుతోంది. అన్ని రాశుల వారిని కూడా ఖచ్చితంగా ప్రభావం చేయబోతున్నాడు శని భగవానుడు. మరోవైపు గురువు ప్రస్తుతం మేషరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. మేషరాశిలో ప్రత్యక్ష సంచారం కూడా చేస్తూ ఉన్నాడు. మే మాసంలో వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇదిలా ఉండగా కుంభరాశిలో శని ఉండడం, మేషం వృషభ రాశుల్లో కుజుడి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలనేవి రాబోతున్నాయి. అయితే శుభ ఫలితాల సంగతి పక్కన పెడితే ఒక మూడు రాశుల వారికి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పబడుతోంది. మరి ఆ జాబితాలో ఉన్నటువంటి ఆ మూడు రాశులు ఎవరు అనే విషయానికి మనం ఇప్పుడు వచ్చేద్దాం. శని తన సొంత రాశిలోనే రవాణా చేయటం ఈ రాశి వారికి చాలా వరకు కూడా లాభాలు తీసుకొచ్చినప్పటికీ కొన్ని విషయాల్లో మాత్రం చాలా చాలా ప్రమాదకర పరిస్థితుల్ని తీసుకురాబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి స్థితి ఈ మూడు రాశుల వారికి ఉంది. మరి ఆ మూడు రాశుల వారు ఎవరు అనే విషయాల్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ప్రతి ఒక్క గ్రహం యొక్క కదలిక కూడా చాలా వరకు దాని ప్రభావాన్ని రాశి చక్రాల మీద, రాసుల మీద చూపించడం జరుగుతుంది. మరి అలాంటి కదలికల యొక్క ప్రభావం అనేది ఈ మూడు రాశుల మీద ఎక్కువగా ఉండబోతోంది ఈ 2024 సంవత్సరంలో. అందులో మొదటి రాశిని మనం చూసుకున్నట్లయితే కనుక కన్యా రాశి. ఈ కన్యా రాశి గురించి మనం చెప్పుకోవాలి అంటే ఈ రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ యొక్క ఆరవ రాశి అయిన కన్యా రాశికి ఉత్తరా నక్షత్ర 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్ర 4 పాదాలు, చిత్తా నక్షత్ర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ కన్యారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. అయితే ఈ కన్యారాశి వారికి గ్రహాల యొక్క ప్రభావం అనేది చాలా మిశ్రమంగా ఉండడం, అదేవిధంగా కన్యారాశికి అధిపతి అయినటువంటి గ్రహాధిపతి అయినటువంటి బుధుడు మూడవ ఇల్లైనటువంటి వృశ్చిక రాశి నుంచి నాలుగవ ఇల్లైన ధనుసు రాశిలోకి మారడం, ఈ మార్పు కుటుంబం లేదా ఇంటి అంశాలపై సంభాషణలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కన్యారాశి వారికి చెప్పుకోవాలంటే కెరియర్ పరంగా కాస్తంత మంచి సమయం ఉన్నప్పటికీ కుటుంబ పరంగా మాత్రం చాలా సాధారణమైన సమయం గడపబోతున్నారు.
ఒక రకంగా కుటుంబాన్ని చాలా వరకు వీళ్ళు కాపాడుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే కుటుంబంలో లేనిపోని తగాదాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ కన్యా రాశి వారికి. ఇక అదేవిధంగా ప్రథమార్థంలో మానసిక ఒత్తిడి, పనిభారం ఎక్కువగా ఉన్న ద్వితీయార్థంలో మాత్రం కాస్త తగ్గుముఖం పడతాయి. పై అధికారుల నుంచి కొంత సహకారం అనేది లభిస్తుంది. పొజిషన్లో పెద్ద మార్పు అయితే ఉండదు, కానీ పని ఒత్తిడి కాస్త తగ్గుతుంది. మీకోసం మీరు పనిచేయడానికి కొంత సమయం పడుతుంది. అనుకోని వ్యక్తుల సహాయం కారణంగా మీ వృత్తికి సంబంధించినటువంటి ముఖ్యమైన పని పూర్తి చేయగలుగుతారు. కుటుంబంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. ప్రతి విషయానికి చిరాకు పట్టం లేదా ఒత్తిడికి ఉన్నట్లు ఊహించుకొని బాధపడటం చేస్తారు. మీ కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. అంతేకాకుండా ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. మీ సంతానం వారి రంగంలో విజయాన్ని సాధిస్తారు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. ఈ అనారోగ్య సమస్యల వల్ల వీరికి చాలా వరకు నిజంగా చెప్పాలి అంటే ప్రాణాల మీదకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఉదాసీనంగా మాత్రం ఉండకండి. అలా గనక మీరు ఉన్నారు అంటే పరిస్థితి మీ చేజారిపోతుందని చెప్పి చెప్పుకోవాలి. కాబట్టి ఈ రాశి వారు చాలా వరకు కూడా, అంటే ఈ కన్యా రాశి వారు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. ఇక తరువాతి రాశి వారిని మనం తీసుకున్నట్లయితే కనుక ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి చూసుకుంటే మనకు ధనుసు రాశికి 9వ రాశి ఈ యొక్క రాశి చక్రంలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతిని మనం చూసుకుంటే బృహస్పతి. ఈ యొక్క ధనుసు రాశి వారికి మనం చూసినట్లయితే ప్రస్తుతం బుధుడు 12వ ఇంట్లో వృశ్చిక రాశి నుంచి సొంత రాశి అయిన ధనుసులోకి ప్రవేశించాడు. ఇక స్వీయ అభివ్యక్తి మరియు సంభాషణల మీద తన దృష్టిని పెట్టొచ్చు. ఇక అదే విధంగా ఆర్థిక విషయాలు, వ్యక్తిగత వనరుల మీద దృష్టిని పెట్టే సూచనలు ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి నుంచి 1వ ఇల్లైన ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాం. ఆ తర్వాత వ్యక్తిగత ఆకర్షణను మెరుగుపరిచి సొంత రూపం మరియు ఆకృతిపై సామరస్య పూర్ణ వైబ్ ను తీసుకురావచ్చు. అంటే కాస్త ఆకర్షణీయ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు మంచి జరిగినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం చాలా వరకు మీరు బాధపడాల్సిన పరిస్థితులు ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. ప్రథమార్థంలో మీకు ఆవేశం, కోపం కారణంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మీ నిజాయితీ మిమ్మల్ని రక్షిస్తుంది. ద్వితీయార్థంలో మీరు చేపట్టినటువంటి పనుల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. కెరియర్ పరంగా చూస్తే విజయం లభిస్తుంది. వృత్తిలో అభివృద్ధితో పాటుగా మీకు పనిభారం, ఒత్తిడి కూడా ఉంటుంది. అయితే అదే సమయంలో మీ పొజిషన్ మరియు పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రథమార్థంలో మీకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. విలాసాల గురించి, ఆరోగ్యం గురించి ఎక్కువ ఖర్చు చేస్తారు. ద్వితీయార్థంలో ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక షేర్ మార్కెట్లో కానీ ఏ వ్యాపారంలో కానీ పెట్టుబడులకు అనుకూలం కాదు. ఆరోగ్యపరంగా ప్రథమార్థంలో రక్తం మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో ఆరోగ్య సమస్యల నుంచి కోలుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో పనిభారం వల్ల వెన్ను నొప్పితో బాధపడే అవకాశం ఉంటుంది. తగినంత విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తోంది. అయితే ఈ ధనుసు రాశి వారికి వ్యాపార పరంగా కొన్ని ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రయాణాలలో వీరికి చాలా వరకు పెద్ద ప్రమాదం అనేది పొంచి ఉంది. దాని నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఏం చేయాలనేది మనం ఆఖరిలో చెప్పుకుందాం. ఇక తర్వాత రాశి మీనరాశి. ఈ మీనరాశి వారిని చూసుకున్నట్లయితే రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ యొక్క మీనరాశి వారిని మనం చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు కూడా వృత్తిపరంగా మంచిగా ఉంటుంది. చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. కెరియర్ పరంగా విజయం మరియు ప్రశంసలు అందుకుంటారు. కెరియర్ లో కొంత మార్పు లేదా పదోన్నతి కూడా ఉంటుంది. అయితే అధికారుల నుంచి కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నిస్తున్న వారు అనుకూల ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా అయితే సామాన్యంగా ఉంటుంది, అత్యంత అనుకూలంగా ఉంటుంది ద్వితీయార్థం అనేది. అయితే మీరు ఎక్కువ ఖర్చు చేస్తారు. ఆదాయంలో పెరుగుదల పెద్దగా ఉండదు. మంచి ఆదాయం అనేది ద్వితీయార్థంలో మీకు కనిపిస్తుంది. మీరు చేసే ఖర్చు వల్ల డబ్బు ఆదా చేసుకోలేరు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ డబ్బు విషయంలో ఉండాలి. కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సామాన్యంగా ప్రథమార్థంలో ఉంటుంది. అయితే తరువాత చూసుకుంటే మీ సంతానంలో ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధాలు సామాన్యంగా ఉంటాయి. మీ సంబంధాల్లో సమస్య తలెత్తేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎలాంటి వాగ్దానాలు ఎవరికీ చేయకండి. ద్వితీయార్థంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్న సమస్యలు, అపోహలు తొలగిపోవడం వలన కుటుంబ జీవితం బాగుంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఎలాంటి పెద్ద ఆరోగ్య సమస్యలు సూచించబడలేదు. ఒకవేళ మీరేదైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీరు మరింత మెరుగ్గా కోలుకోవడం చూడొచ్చు. అయితే వ్యాపారంలో ఉన్న వారికి మంచి ఎదుగుదల ఉంటుంది. అయితే అదే సమయంలో ఆర్థికంగా సంపాదన కంటే కూడా ఎక్కువ పెట్టుబడులు ఉంటాయి. వ్యాపారం వృద్ధిలోకి రావడానికి ద్వితీయార్థం వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. న్యాయ సంబంధ వివాదాల్లో గెలవడం వల్ల వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అయితే వ్యాపార పరంగా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతోంది. ఎందుకంటే ఈ ప్రయాణాల్లోనే మీరు ఊహించినటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాపార విషయంలో మీరు ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ఉదాసీనత అస్సలు వహించకండి. ఏముందిలే అన్నట్టుగా వెళ్ళిపోవడం లాంటివి అస్సలు చేయకండి. అలా చేయటం వల్ల మీరే ఇబ్బందుల పాలవుతారని చెప్పి చెప్పబడుతోంది. ఇక ఈ మూడు రాసుల వారు కూడా ఈ యొక్క ప్రమాదాల నుంచి బయటపడడం కోసం, అలాగే ఈ ప్రమాదాలు వీరు దరి చేరకుండా ఉండడం కోసం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఏం లేదండి, ఉదయం లేవగానే ఏం చేస్తారంటే చక్కగా మీ కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత సూర్య భగవానుడికి నమస్కరించుకుంటారు కదా. ఆ తర్వాత చక్కగా ఒక బౌల్ తీసుకోండి. అందులో ఏవైనా గింజలు, అంటే పక్షులు తినే గింజలు ఉంటాయి కదా, అవి వేసి ఆ బౌల్ని అక్కడ పెట్టండి. పైన మీ డాబా పైన, ఇంటి పైన, ఇంటి కప్పు పైన పెట్టేసి ఒక పక్కన ఇంకో పాత్రలో నీళ్ళని పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా ఏం జరుగుతుందంటే మనకి రాబోయేటటువంటి ప్రమాదాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట, పక్షులకి ఆహారం పెట్టడం ద్వారా. ఇంకా తర్వాత మీకు వీలైతే చక్కగా ఒక బన్ లాంటిది కానీ లేకపోతే ఏదైనా తినే ఆహార పదార్థము కుక్కలకు పెట్టండి. ఇంకా వీలైతే చపాతీ, చిన్న చపాతీలు ఒక 2-3 తయారు చేసి తీసుకువెళ్ళి వాటికి పెడితే కూడా మీకు మీ మీదకి రాబోయేటటువంటి ప్రమాదాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇంకా సింపుల్గా చేసుకోవాలండి, మేము ఇంకవన్నీ మేము చేయలేము అన్న వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా చిల్లర తీసుకోండి, మీ చేతి నిండా హ్యాండ్ఫుల్ ఆఫ్ కాయిన్స్ అనమాట తీసుకుని చక్కగా మీకు దారిలో కనిపించిన వాళ్ళ యాచకులకి ఎవరికైనా వేసేయొచ్చు. లేదంటే గుడి దగ్గరికి ఎక్కడికైనా వెళ్తే అక్కడ యాచకులు ఉంటారు కదా, వాళ్ళందరికీ చెరుకు ఒక కాయిన్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతారు. 5 కావచ్చు, 2 కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ స్తోమతను బట్టి మీరు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయండి. ఇలా చేయడం ద్వారా మీ మీదకి వచ్చే ప్రమాదాలని మీరు తప్పించుకోగలుగుతారు. మరి చూస్తారు కదా, మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి, ఏ మూడు రాసుల వారికి 2024లో అత్యంత ప్రమాదంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి అనేది మీ రాసి ఉంటే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.